Hello everyone, welcome back to my channel TR Learners. Doctor BR Ambedkar Open University open degree first year second semester పర్యావరణ శాస్త్రం. ఇందులో నేల కాలుష్యం గురించి లాస్ట్ వీడియోలో తెలుసుకున్నాం కదా, శబ్ద కాలుష్యం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. శబ్ద కాలుష్యం. శబ్ద తరంగాలను సృష్టించే స్థానాల నుండి ఏర్పడే యాంత్రిక శక్తియే ధ్వని. కొన్ని ధ్వనులు కొందరికి వినసొంపుగా ఉంటే మరికొందరికి ఏవగింపు కలిగిస్తాయి. అంతే కదా, కొంతమందికి కొన్ని శబ్దాలు మంచిగా అనిపిస్తే కొంతమందికి మంచిగా అనిపించవు అనమాట. మనం ఆనందం కలిగించే ధ్వనిని, ఆనందం కలిగించని ధ్వనిని, అంటే ఇప్పుడు మనకు ఒక సౌండ్ వింటుంటే మంచిగా అనిపిస్తుంది అనుకోండి, దాన్ని మనము వినటానికే ఇష్టపడతాం. అదే మనకి మంచిగా అనిపించట్లేదు, ఆనందం కలిగించట్లేదు అంటే ఈ ధ్వని ఆ ధ్వనిని ఏమంటారంటే రోదా కానీ కర్కశ ధ్వని కానీ అని అంటాం అనమాట. అంటే ఇప్పుడు చూడండి, కోయిల కూస్తుందనుకోండి అందరం వింటాం. అదే కాకి అరుస్తుందనుకోండి దీని అరుపులు భరించలేకపోతున్నాం అని చెప్పేసి అంటాం. అట్లాంటి ధ్వనులను ఏంటంటే రోదా, కర్కశ ధ్వని అంటాం అనమాట. దీనిని డెసిబల్స్తో వివరిస్తాం. మనము పాలని లీటర్స్లో కొలుస్తాం, బియ్యాన్ని అట్లాంటి వాటిని కేజీల్లో కొలుస్తాం. అట్లాగే ఈ ధ్వనిని దేంతో కొలుస్తామని చెప్తున్నారు? డెసిబల్స్తో వివరిస్తామని చెప్తున్నారు అనమాట. ఆరోగ్యవంతమైన చెవి వినికిడి ఎంత ఉంటుంది అనేది 2 × 105 PA అనేది అంతర్జాతీయ ప్రమాణంగా తీసుకున్నారు. డెసిబల్ స్కేల్ ధ్వని తీవ్రతను కొలుస్తుంది. ధ్వనిలోని దాని తీవ్రత కారణంగా అది మానవ శ్రవణేంద్రియాన్ని ప్రభావితం చేస్తుంది. విభిన్న ప్రాంతాలలో పౌనఃపున్యం ధ్వని స్థాయిలను కేంద్రీయ కాలుష్య నియంత్రణ బోర్డు ఏర్పరిచింది. ప్రదేశం కోడ్ ఇక్కడ మనకి కొన్ని ప్రదేశాలు ఇచ్చారనమాట. పారిశ్రామిక ప్రదేశాలలో రాత్రిపూట 75 డెసిబెల్స్ ఉంటే పగలు 70 డెసిబెల్స్ ఉంటుందంట ధ్వని స్థాయి. అట్లాగే వ్యాపార ప్రదేశాల్లో రాత్రి 65 డెసిబెల్స్ ఉంటే పగలు 55 డెసిబెల్స్ ఉంటుందంట. నివాస ప్రాంతాలలో రాత్రి 55 డెసిబెల్స్, పగలు 45 డెసిబెల్స్. నిశ్శబ్ద మండలంలో రాత్రి 50 డెసిబెల్స్, పగలు 40 డెసిబెల్స్. ఈ విధంగా ధ్వనిని వాళ్ళు కొలుస్తారన్నమాట. శబ్ద కాలుష్యానికి అసలు మూలాలేంటి? అసలు శబ్ద కాలుష్యం ఎందుకు ఏర్పడుతుంది? శబ్ద కాలుష్యానికి పలు విధాలైన రవాణా సౌకర్యాలు అంటే గాలి, రోడ్, రైల్ రవాణా, పరిశ్రమలు, నిర్మాణ కార్యక్రమాలు, ఉత్సవాలు జరుపుకోవడం, విద్యుత్ సంబంధ గృహోపకరణాలు ప్రధాన కారణాలుగా ఉన్నాయి. అంటే చూడండి, శబ్ద కాలుష్యానికి ముఖ్యమైన కారణాలు ఏంటి? రవాణా సౌకర్యాలు, గాలి, రోడ్, రైల్. ఇప్పుడు ఒక ఫ్లైట్ టేకాఫ్ అవుతుంది అనుకోండి, అంటే ఎగరటం కానీ లేదంటే ల్యాండింగ్ కానీ అవుతుంది అనుకోండి, ఎంత సౌండ్ వస్తుంది. ఒక ట్రైన్ వెళ్తుంది అనుకోండి, ఎంత సౌండ్ వస్తుంది. మనం బస్సులో వెళ్తూ ఉంటాం, బస్సు నార్మల్గా వెళ్తున్నప్పుడు సౌండ్ వస్తుంది, మళ్ళీ హారన్ కొట్టినప్పుడు ఎంత సౌండ్ వస్తుంది. ఇట్లా ప్రతిదీ కూడా రవాణా సౌకర్యాల వలన మనకి శబ్ద కాలుష్యం అనేది ఏర్పడుతుంది. అట్లాగే పరిశ్రమలు, ఫ్యాక్టరీస్, నిర్మాణ కార్యక్రమాలు, ఇల్లు కట్టే దగ్గర, ఉత్సవాలు జరుపుకోవటం. ఇప్పుడు మనము పండుగలు, జాతరలు ఏవో ఒకటి జరుపుకునేటప్పుడు కూడా మనకి బ్యాండ్ మేళం ఏమేమో పెడుతుంటారు కదా. సో వాటి వల్ల కూడా మనకి శబ్ద కాలుష్యం జరుగుతుందన్నమాట. ఇంకా విద్యుత్ సంబంధ గృహోపకరణాలు ఇక్కడ ప్రధాన కారణాలుగా ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. విద్యుత్ సంబంధ గృహోపకరణాలు అంటే దాంట్లో టీవీ అనుకోవచ్చు, లేదంటే మనకి హోమ్ థియేటర్స్ బాక్సులు ఉంటాయి కదా, అవి అనుకోవచ్చు. అవన్నిటి ద్వారా కూడా మనకి శబ్ద కాలుష్యం అనేది ఏర్పడుతుందన్నమాట. ఇవన్నీ కూడా మనకి శబ్ద కాలుష్యానికి కారకాలు. నెక్స్ట్ వచ్చేసి శబ్ద దుష్ప్రభావం. కలుషిత శబ్దం వల్లే పలు దుష్ప్రభావాలు ఏర్పడుతూ ఉంటాయి. దుష్ప్రభావాలు అంటే చెడు ప్రభావాలు అనమాట. మనుషుల మధ్య సమాచారం అడ్డుకోబడుతుంది. ఇప్పుడు ఒక పక్కన పెద్ద సంథింగ్ మీటింగ్ కానీ ఏదన్నా ఒక సంథింగ్ సౌండ్ వస్తూ ఉందనుకోండి, మనం మన పక్కనున్న వ్యక్తికి కూడా మనం చెప్పాలనుకున్నది చెప్పలేము, ఎందుకంటే వాళ్ళకి అది వినపడదనమాట. ఆ విధంగా ధ్వనితో నిండిన ప్రదేశంలో సమాచార వ్యవస్థ అనేది దెబ్బతింటుంది. వినికిడి శక్తి నశిస్తుంది. ధ్వని స్థాయి యొక్క తీవ్రత, కాలం అనే వాటిని బట్టి చెవి యొక్క వినికిడి శక్తి నశిస్తుంది. అంటే మనకి చాలామంది చెప్తూ ఉంటారు, పెద్దవాళ్ళు అయిన తర్వాత చెముడు వచ్చింది అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అవునా? ఈ టైంలో డెఫ్నెస్ అనేది చిన్నపిల్లలకి ఎలాంటి వాళ్ళకు కూడా వస్తూ ఉంది. ఎందుకు? ఈ శబ్దం యొక్క కాలుష్యం వల్లే అన్నమాట. ఆ ధ్వని స్థాయి అనేది ఎక్కువ తీవ్రత, ఎక్కువ కాలం, ఎక్కువ ధ్వనిని చెవులు వింటూ ఉన్నాయనుకోండి, ఆ వినికిడి శక్తి అనేది నశించి మనకి చెముడు వస్తుందన్నమాట. అంటే డెఫ్నెస్ వస్తుంది. 90 డెసిబల్స్ మధ్య ధ్వనిని కొద్ది నిమిషాల పాటు వింటే చెవి దిమ్మ పడుతుంది. అంటే క్లోజ్ అయిపోయినట్టు ఉమ్మని సౌండ్ వస్తుంది కదా, అట్లా 90 డెసిబల్స్ దగ్గర కొన్ని నిమిషాలు అలాగే వింటున్నాం అనుకోండి, మన చెవులు దిమ్ము పడతాయి అన్నమాట. సున్నితత్వం క్రమంగా నశించి మనకి తర్వాత చెముడు వచ్చేస్తుంది లాస్ట్లో. మానవుని శారీరక మానసిక మార్పులు కలుగుతాయి. శరీరంలోని విభిన్న వ్యవస్థల పనితీరు కూడా అదే పనిగా ధ్వనిని వింటే చెడిపోతుందంట. అది ఉద్రిక్తత, నిద్రలేమి, జీర్ణాశయ సంబంధమైన క్రియలు క్రమం తప్పడం వంటివి ఏర్పడతాయి. పెప్టిక్ అల్సర్స్, రక్తపు పీడనంలో మార్పులు, ప్రవర్తనాపరమైన మార్పులు, భావోద్వేగ మార్పులు సంభవిస్తాయి. అంతే కదా, ఎక్కువసేపు శబ్దం వింటూ ఉంటే మన మానసిక శారీరక మార్పులు కూడా మన శరీరంలో ఇంకా మానసికమైన మార్పులు కూడా మనకి కలుగుతాయని చెప్పేసి మనకి చెప్తున్నారనమాట. అసలు ఈ శబ్ద కాలుష్యాన్ని ఏ విధంగా నియంత్రించాలి? ధ్వని కాలుష్యాన్ని కలిగించే భారీ వాహనాలకు, పాతబడిన వాహనాలకు జనసాంద్రత గల ప్రదేశాల్లో ప్రయాణించే అనుమతిని ఇవ్వకూడదు. ధ్వని కాలుష్యాన్ని అంటే ఎక్కువ శబ్దం చేసే భారీ వాహనాలు, పెద్ద పెద్ద వాహనాలను కానీ, పాతబడిపోయిన వాహనాలను కానీ జనసాంద్రత గల ప్రదేశాలు అంటే జనం నివసించే ప్రదేశాలలో ప్రయాణించే అనుమతి వాటికి ఇవ్వకూడదనమాట. ధ్వనిని ఉత్పత్తి చేసే యంత్రాలను ఒక పెట్టె వంటి నిర్మాణంలో అంటే ధ్వనిని అది బయటకు రాకుండా పీల్చుకునేలా ఏర్పాటు చేసి ఉంచాలి.
యంత్రాలకు తరచుగా తగిన విధంగా ఆయిలింగ్ చేస్తూ ఉండాలి. ఆయిల్ లేకపోయినా సరే సౌండ్ ఎక్కువ వస్తూ ఉంటుందంటారు కదా! సో, యంత్రాలకు తరచుగా ఆయిల్ తగిన విధంగా ఆయిలింగ్ చేస్తూ ఉండాలి. సైలెన్సర్లు ధ్వనిని పీల్చుకొని శబ్దం బయటికి రాకుండా చేస్తాయి. దీనికోసం పలు విధాలైన దారాలు, పీచు కూడిన పదార్థాన్ని ఉపయోగించవచ్చు. సైలెన్సర్లు అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే మనకు బైక్ ఉంటాయి కదా, దాని ద్వారా మనము దాంట్లోంచి శబ్దం ఎక్కువగా బయటికి రాకుండా అవి చేస్తాయన్నమాట. పెద్ద ఆకులుండే వృక్షాలను అధికంగా పెంచాలి. శబ్దాలను నియంత్రించడానికి ఇంకొక నియంత్రణ ఏంటి? పెద్ద ఆకులు ఉండే చెట్లను కూడా అధికంగా ఎక్కువగా పెంచాలన్నమాట. చట్టం ద్వారా విభిన్న సామాజిక ఉత్సవాల సందర్భంలో వెలువచ్చే ధ్వనుల పరిమితిపై ఆంక్షలు విధించే చట్టాలు ఉండాలి. వాహనాలతో నిండి ఇరుకుగా ఉన్న ప్రాంతాలలో అనవసరంగా హారన్లు మోగించరాదు. ఇవి చట్టం చేయాల్సిన పనులన్నమాట. తర్వాత ఉష్ణ కాలుష్యం. నీటిలో వ్యర్థమైన వేడిమి ఉండి వాతావరణంలో అవాంఛిత ప్రభావాన్ని కలిగించడాన్నే ఉష్ణ కాలుష్యం అంటాం. ఉష్ణ కాలుష్యానికి కారణాలేంటి? ఉష్ణ కాలుష్యానికి థర్మల్ పవర్ ప్లాంట్లు, న్యూక్లియర్ పవర్ ప్లాంట్లు, రిఫైనరీలు, ఉక్కు యంత్రాలు మొదలైనవి ప్రధాన కారణాలు అన్నమాట. థర్మల్ పవర్ ప్లాంట్లు అంటే ఏంటి? మనకి బొగ్గుతో కరెంట్ ఉత్పత్తి చేస్తాం కదా, అవి. ఇంకా న్యూక్లియర్ పవర్ ప్లాంట్లు, రిఫైనరీలు, ఉక్కు యంత్రాలు మొదలైనవన్నీ కూడా ఈ ఉష్ణ కాలుష్యానికి ప్రధానమైన కారణాలు అన్నమాట. పవర్ ప్లాంట్లలో శిలాజ ఇంధనాల ద్వారా ఏర్పాటు చేసుకున్న వేడిమిలో 1/3 వంతు మాత్రమే వినియోగం అవుతుంది. పవర్ ప్లాంట్లో శిలాజ ఇంధనాల ద్వారా అంటే ఇందాక చెప్పుకున్నట్టు బొగ్గు అలాంటి శిలాజ ఇంధనాల ద్వారా ఏర్పాటు చేసుకున్న వేడిలో 1/3 అంటే 3 వంతులు ఉత్పత్తి చేస్తే దాంట్లో ఒక వంతు మాత్రమే వాళ్ళు అక్కడ ఉపయోగించుకోవడం జరుగుతుంది. మిగిలిన 2/3 వంతు వేడిమిని చల్లబరచడానికి ఉపయోగించే నీరు గ్రహిస్తుంది. సమీపంలోని జలాశయం నుండి నీరు తీసుకొని దానిని ప్లాంట్ గుండా ప్రవహింపజేస్తారు. తిరిగి ఆ నీటిని దాని ప్రారంభ ఉష్ణోగ్రత స్థితి కంటే 10 లేదా 16 డిగ్రీల అధిక వేడిమి గల దానిని అదే జలాశయంలోకి పంపిస్తారు. ఈ విధంగా ప్లాంట్ల నుండి అధిక వేడిలో జలాశయాలతో కలిసే నీటి వలన ఉష్ణ కాలుష్యం అనేది కలుగుతుంది. ఇప్పుడు ఏం చేస్తున్నారు? బొగ్గు ఇవి ఉపయోగించి పవర్ ప్లాంట్లో వాళ్ళు వేడిని ఉత్పత్తి చేస్తున్నారు. 3 వంతుల వేడిని ఉత్పత్తి చేస్తే ఒక వంతు వేడి మాత్రమే వాళ్ళు యూజ్ చేసుకుంటున్నారనమాట. మిగతా 2 వంతుల వేడి ఉన్న నీటిని మిగతా 2 వంతుల వేడిని చల్లబరచడానికి దగ్గరలో ఉన్న జలాశయంలోని నీటిని ఉపయోగిస్తారు. ఆ నీటిని ఉపయోగించిన తర్వాత మళ్ళీ ఆ వేడి నీటిని మళ్ళీ బయటికి అంటే అదే జలాశయాల్లోనికి పంపించేస్తారు. అలా పంపించేటప్పుడు ఆ నీళ్ళు ఏమన్నా చల్లబడ్డాక పంపిస్తున్నారా? లేదు. అది ఇంతకుముందు ఉన్నదానికంటే 10 నుంచి 16 డిగ్రీల సెంటీగ్రేడ్ ఎక్కువ వేడి ఉన్నప్పుడే డైరెక్ట్‌గా మళ్ళీ అదే జలాశయాలలోనికి అంటే ఆ చెరువులు కానీ, నదులు కానీ వాటిలోకి పంపిస్తారనమాట. అలా పంపించడం వల్ల నీటి వలన అలా పంపించే ఆ వేడి నీటి వలన ఉష్ణ కాలుష్యం అనేది జరుగుతుందన్నమాట. ఉష్ణ కాలుష్యం వల్ల దుష్ప్రభావాలు ఏంటి? అధిక ఉష్ణోగ్రతల వద్ద నీటిలో ఆక్సిజన్ కరిగిపోయే రేటు తగ్గుతుంది. ఫలితంగా ఆ నీటిలో కరిగి ఉన్న ఆక్సిజన్ తక్కువగా ఉంటుంది. ఇప్పుడు నార్మల్గా మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం, మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను. వాటర్లో చేపలు ఇలాంటి జీవులు బతికే ఉంటాయి. నార్మల్గా మనకి తెలుసు, మనకి ఏదైనా సరే ఆక్సిజన్ పీల్చుకొని మనం బతుకుతాం. మరి చేపలు అవి వాటర్లో ఎట్లా బ్రతుకుతున్నాయి? వాటర్లో కూడా ఆక్సిజన్ ఉంటుంది, నీళ్ళల్లో ఆక్సిజన్ కరిగిపోయి ఉంటుందన్నమాట. సో ఆ కరిగిన ఆక్సిజన్ని తీసుకొని వాటర్లో ఉండే జంతువులు బతుకుతూ ఉంటాయి. ఇక్కడ ఈ వేడి ఉష్ణోగ్రత వల్ల ఏమవుతుందంటే, వేడి నీటిని మళ్ళీ అక్కడికి పంపించడం వల్ల ఏమవుతుందంటే అక్కడ ఉన్న ఆ వేడి నీటిలో ఆక్సిజన్ లెవెల్స్ అనేవి తగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు అంటే గాలిలోని ఆక్సిజన్ వాటర్లో కలవటం తగ్గిపోతుంది, వాటర్లో ఉన్న ఆక్సిజన్ స్థాయి అనేది తక్కువైపోతుంది. లోతైన శీతల జలాలలోకి చొచ్చుకుపోయే గుణాన్ని వేడి నీటిలో ఉన్న ఆక్సిజన్ కలిగి ఉండదు. క్రిమి సంహారక మందుల విషం, క్షాళన ద్రవ్యం, రసాయనాలు వంటివి వ్యర్థాల విడుదల ఎక్కువ కావటానికి ఉష్ణ కాలుష్యం కారణమవుతుంది. ఉష్ణ కాలుష్యం వల్ల ఆ ప్రాంతాలలోని మొక్కలు, జీవులు వ్యవస్థ మార్పుకు లోనవుతుంది. ఉష్ణం అధికం కావటాన్ని తట్టుకొని జాతి స్థానంలో దాన్ని తట్టుకునే శక్తి గల జీవజాతులు ప్రవేశిస్తాయి. అంతే కదా. ఉష్ణ కాలుష్యం వల్ల ఏమవుతుంది? ఆ ప్రాంతంలో ఉండే మొక్కలు, జీవులు అవన్నిట్లో కూడా మార్పులు వచ్చేస్తాయి. ఎట్లా వస్తాయి మార్పులు? ఇప్పుడు కొంచెం వేడి తట్టుకోలేని జంతువులు ఏవైతే ఉంటాయో, జంతువులు కానీ జాతులు ఏవైతే సరే, మొక్కలైనా ఏవైనా అవి చనిపోతాయి. ఇప్పుడు ఎడారిలో పెరిగే మొక్కలు ఇప్పుడు మన చోట్ల పెరగాలంటే పెరుగుతాయా? పెరగవు కదా. వాటి యొక్క వాతావరణానికి తట్టుకొని బ్రతకగలిగే జాతి మొక్కలు కానీ ఏవైనా సరే అవి మాత్రమే అక్కడ ఉంటాయి అన్నమాట. అలాంటి జీవజాతులే మళ్ళీ అక్కడ ప్రవేశిస్తాయి. జీవక్రియాపరమైన కార్యకలాపాలు అధిక ఉష్ణం వల్ల జలజీవుల్లో పెరిగిపోతాయి. ఈ ఫలితంగా వాటికి ఎక్కువ ఆక్సిజన్ అవసరమవుతుంది. కానీ అధిక ఉష్ణం ఉన్న జలాల్లో ఆక్సిజన్ స్థాయిలు పడిపోతాయని ఇంతకు ముందే చెప్పుకున్నాం. నార్మల్గా ఏంటి, జీవక్రియాపరమైన కార్యకలాపాలు అధిక ఉష్ణం వల్ల జలజీవుల్లో ఎక్కువైపోతాయి అన్నమాట. ఆ ఎక్కువైపోయినప్పుడు వాటికి ఏంటి, ఎక్కువ ఆక్సిజన్ అవసరం అవుతుంది. కానీ అధిక ఉష్ణం వల్ల ఆల్రెడీ జలాల్లో ఉన్న ఆక్సిజన్ స్థాయిలు పడిపోతాయి. కాబట్టి వాటికి ఆక్సిజన్ అందదు. తీర ప్రాంతాల్లో ఉష్ణం కలిగిన నీటిని విడిచివేయడం వల్ల చేపలపై దుష్ప్రభావాన్ని చూపి చేప పిల్లలను చంపివేస్తుంది. అంతే కదా, పెద్ద చేపలు అంటే కొంచెం తట్టుకుంటాయి, చిన్న చేపలు తట్టుకోలేక అవి అనేవి చనిపోతాయి అన్నమాట. రకరకాలైన ఉష్ణోగ్రత మండలాలు ఏర్పడి చేపల వలసపై దుష్ప్రభావం చూపుతుంది. చేపలు కూడా ఎప్పుడు ఒకే దగ్గర ఉండవు కదా, అవి అటు ఇటు ఆ నీళ్ళల్లోనే వెళ్తూ ఉంటాయి కదా. సో రకరకాలైన ఉష్ణోగ్రత మండలాలు ఏర్పడి వాటి వలస పైన కూడా దుష్ప్రభావం అనేది చూపిస్తుందన్నమాట.
తర్వాత ఉష్ణ కాలుష్యాన్ని అసలు ఏ విధంగా నియంత్రణ చేయాలి? చల్లబరిచే జలాశయాల ఏర్పాటు. కండెన్సర్ నుండి వెళ్ళే వేడి నీటిని చల్లబరిచేందుకు జలాశయాన్ని ఏర్పరిచినట్లయితే నీరు చల్లబడుతుంది. పిమ్మట దానిని పూర్వ జలాశయంలోకి పంపించాలి. డైరెక్ట్‌గా ఏదైతే జలాశయం నుంచి, ఏదైతే చెరువు నుంచో, నది నుంచో వాటర్ తీసుకొస్తున్నామో మళ్ళీ అదే విధంగా వేడి నీటిని అక్కడికి పంపించకుండా ముందు ఒక చిన్న జలాశయాన్ని, అంటే ఒక చిన్న పాండ్‌ని ఏదన్నా ఏర్పరిచి నీళ్లు చల్లబరిచేదాకా అక్కడ ఉండనిచ్చి తర్వాత దాన్ని మళ్ళీ ఇంతకుముందు ఎక్కడి నుంచి అయితే తీసుకొచ్చామో ఆ జలాశయానికి పంపించేయాలన్నమాట. ఇలాంటి ఏర్పాటు చేయాలి. పిచికారీ చేసే జలాశయాలు. కండెన్సర్ నుండి వెళ్ళే నీటిని జలాశయాలు స్వీకరించి దానిని సన్నని రంధ్రాల పిచికారులతో చిమ్మిస్తాయి. అప్పుడు నీటిలో ఉన్న అధిక ఉష్ణం వాతావరణంలోకి వెళ్ళిపోతుంది. చల్లబరిచే స్తూపాలు. ఇవి రెండు రకాలు. తడిగల స్తూపాలు జల ఉష్ణాన్ని బాఫిల్స్ మీదుగా పిచికారీ చేస్తారు. పక్కల నుండి ప్రవేశపెట్టే చల్లని గాలి ఈ నీటి యొక్క వేడిని హరిస్తుంది. నీరు చల్లగా అవుతుంది. ఈ చల్లని నీటినే తిరిగి ప్లాంటులో వాడుకోవచ్చు లేదా బయటకు విడుదల చేయవచ్చు. అయితే ఈ ప్రక్రియలో పెద్ద మొత్తంలో నీరు బాష్పీభవనం చెందుతుంది. అయితే ఈ పద్ధతిలో తీవ్రమైన పొగమంచు ఏర్పడి పరిసరాలలో కాలుష్యం ఏర్పడటంతో పాటు మొక్కలు దెబ్బతింటాయి కూడా. చల్లబరిచే స్తూపాలు అనమాట. దీంట్లో ఏంటి, తడిగల స్తూపాలు జల బాష్పాన్ని మీదుగా పిచికారీ చేస్తారు. దానివల్ల ఏంటి, వేడి నీళ్ళల్లో ఉన్న వేడి ఏదైతే ఉందో, నీళ్ళలో ఉన్న వేడి ఏదైతే ఉందో అది వాతావరణంలోకి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఈ వేడి నీటిని ఆ పక్కల నుండి ప్రవేశపెట్టి ఆ చల్లని గాలిని దాని మీదకి పంపిస్తూ ఉంటారు. ఆ వేడి నీళ్ళల్లో ఉన్న వేడినంతటిని కూడా అది తగ్గిస్తుంది. తర్వాత నీరు అనేది చల్లబడుతుంది. ఆ నీటిని తిరిగి మళ్ళీ ప్లాంట్లో వాడుకోవచ్చు, లేదంటే మళ్ళీ బయటకు వదిలేయచ్చు. కానీ ఈ ప్రక్రియలో ఏమవుతుందంటే నీరు ఎక్కువగా బాష్పీభవనం చెందుతుంది. బాష్పీభవనం అంటే ఆవిరైపోతూ ఉంటుందన్నమాట. దానివల్ల తీవ్రమైన పొగమంచు ఏర్పడుతుంది. పరిసరాలలో ఈ కాలుష్యం ఏర్పడటంతో పాటు మొక్కలు కూడా మనకి దెబ్బతింటాయన్నమాట. పొడిగా చల్లార్చే స్తూపాలు. పైపులు ఏర్పరిచి వాటి గుండా వేడి నీటిని ప్రవహింపజేస్తారు. ఈ వేడెక్కిన పైపుల మీదుగా ఫ్యాన్ల ద్వారా గాలిని ప్రవహింపజేస్తారు. ఈ పద్ధతిలో నీరు బాష్పమై నష్టపోదు. కానీ మొదటి పద్ధతి కంటే ఈ పద్ధతిలో ఏర్పాటుకు, నిర్వహణకు అయ్యే ఖర్చు ఎన్నో రెట్లు ఎక్కువగా ఉంటుంది. రెండు పద్ధతులు చెప్పారు. ఒకటేంటి చల్లబరిచే స్తూపాలు, రెండు పొడిగా చల్లార్చే స్తూపాలు. చల్లబరిచే స్తూపాల్లో ఏంటంటే బాష్పీభవనం చెందటం వలన పొగమంచు ఏర్పడుతుంది. కాలుష్యం ఏర్పడడంతో పాటు మొక్కలు కూడా దెబ్బతింటాయి. ఈ రెండోది ఏంటంటే అటువంటిది ఏమీ ఉండదు, నీరు ఏం బాష్పమైపోదు, అంటే నీరేం ఆవిరైపోదు. కానీ ఏర్పాటుకు అంటే ఏర్పాటు చేయటానికి, నిర్వహణకు మాత్రం ఖర్చు ఎక్కువగా అవుతుందన్నమాట. తర్వాత వచ్చేసి అణుధార్మిక కాలుష్యం.